నమస్తే. ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఇప్పటికే స్థానిక సంస్థలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని గారు ప్రభుత్వానికి ఆదేశాలు కూడా ఇచ్చారు. మరి ఎప్పుడెప్పుడు ఎన్నికలు జరగాలి, పంచాయతీలు ఎప్పుడు జరగాలి, జిల్లా పరిషత్తులు ఎప్పుడు జరగాలి, మున్సిపాలిటీలు ఎప్పుడు జరగాలి, ఇవన్నీ కూడా చాలా నిర్దేశించి షెడ్యూల్ కూడా ఇచ్చారు రాష్ట్ర ఎన్నికల కమిషన్. ప్రభుత్వం ముందుగా ఆంధ్రప్రదేశ్లో సర్పంచ్ ఎన్నికలు, గ్రామాలకు సంబంధించిన పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని కూడా ప్రభుత్వం భావిస్తున్నట్టు మనకున్న సమాచారం. డిసెంబర్ నెలాఖరికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పార్టీలు రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా జిల్లా స్థాయిలో కూడా రాజకీయ పార్టీలతో సమావేశం ఏర్పాటు చేసి జనవరిలో నోటిఫికేషను, జనవరి 31 లోపే ఫలితాలు, ఎన్నికల ప్రక్రియ జనవరి 31 లోపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని గ్రామాల్లో దాదాపుగా 11,000కు పైబడి ఉన్న గ్రామ పంచాయతీల్లో పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలి అనేది ప్రభుత్వం ఆలోచనగా అడుగులు వేయబోతుంది. ఇప్పటికే ఎన్నికల కమిషన్ ఆదేశించింది కాబట్టి త్వరలోనే తుది నిర్ణయం తీసుకోవడానికి ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తుంది. మరి డిసెంబర్ నెలాఖరికి రాజకీయ పార్టీలతో సమావేశం ఏర్పాటు చేసి ఏ ఏ రాజకీయ పార్టీలు ఎక్కడెక్కడ ఈ పార్టీ రహితంగా జరపాలా, పార్టీ సింబల్తో జరపాలా అనేది మరి కొంత ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి చాలా చోట్ల గతంలో మరి సర్పంచ్ ఎన్నికలు జరిగినప్పుడు కొన్ని పార్టీ పరంగా అంటే పార్టీ మద్దతుదారులే ఉంటారు, కానీ సింబల్ మరి జెండా తీసుకుని లేకపోతే పార్టీ సింబల్ ఉండదు, వేరే ఇండిపెండెంట్గా వేసే సింబల్స్ ఉంటాయి పోలింగ్ పత్రం మీద. అయితే మరి ఈసారి జరిగే పంచాయతీ ఎన్నికలు డిసెంబర్ అంటే జనవరిలో, అంటే ఒక 2 నెలల్లోనే 60 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో పంచాయతీ ఎన్నికలు రానున్నాయి. మరి అన్ని పంచాయతీలకు ఇప్పుడు ఎందుకంటే మార్చి లోపు ఎన్నికలు అయిపోతే 15వ ఆర్థిక సంఘం సంబంధించిన నిధులు కూడా సెంట్రల్ నుండి స్టేట్కి రావడానికి అవకాశం ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు, డ్రైనేజు, వాటరు, రోడ్లు ఇవన్నీ కూడా ప్రధానంగా చేయడానికి నిధులు వస్తాయి కాబట్టి అందుకనే జనవరి 31వ తారీఖు లోపు ఆంధ్రప్రదేశ్లో అన్ని గ్రామ పంచాయతీలకి ఎన్నికలు జరపాలి. అదేవిధంగా ఓటర్లుగా నమోదైన వాళ్ళకి, యువతకి సంవత్సరానికి 4 సార్లు చొప్పున వాళ్ళని ఓటర్లుగా నమోదు చేయాలి. అంటే 4 విడతలుగా ఈ ఓటర్ల నమోదు ప్రక్రియ కొనసాగించాలి. ఒకసారి ఓటర్ల నమోదు ప్రక్రియ స్టార్ట్ చేసి తర్వాత మళ్ళీ సంవత్సరం దాకా ప్రక్రియ పెట్టకపోతే ఆ తర్వాత ఎవరైనా ఓటు కావాలంటే సాధ్యపడదు కదా. అందుకని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో 4 సార్లు ఈ ఓటర్ల నమోదు కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలి. పలానా 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా ఓటర్గా నమోదు కావాలి. ఇది గవర్నమెంట్ పాలసీ. మరి ఆ దిశగా అడుగులు వేస్తుంది. ఏదేమైనా జనవరి అంటే డిసెంబర్ నెలాఖరు నుంచి జనవరిలో పంచాయతీ ఎన్నికలు పూర్తయితే ఆ తర్వాత మార్చి ఏప్రిల్లో మున్సిపల్ ఎన్నికలు కూడా చేయడానికి కూడా ప్రభుత్వం ఆ దిశగా సన్నాహాలు చేస్తుంది. ఇప్పటికే చాలా పురపాలక సంఘాల్లో, కార్పొరేషన్లో మరి ఎవరెవరు పోటీలో ఉండాలి, ఎవరెవరు ఏ పార్టీ తరఫున ఉండాలి, మున్సిపల్ చైర్మన్లు ఎవరు, మేయర్లు ఎవరు అని రకరకాల ఊహాగానాలు అయితే చెలరేగుతున్నాయి. మరి ఇంకా మున్సిపల్ ఎన్నికలకి మార్చి ఏప్రిల్ అన్నారు కాబట్టి ముందుగా గ్రామ పంచాయతీ ఎన్నికలు పూర్తి చేసి మున్సిపల్ ఎన్నికలకి వెళ్తారు కాబట్టి మరి ఈ మున్సిపల్ ఎన్నికల్లో మరి ఎక్కడికాడే కూటమి ప్రభుత్వం వారు వన్ సైడ్ లాగానే మొత్తం పంచాయతీలను కూడా కూటమి ప్రభుత్వం విజయం సాధించేలా వ్యూహం రూపొందిస్తున్నట్టు తెలుస్తుంది. మరి వైఎస్ఆర్సీపీ పంచాయతీ ఎన్నికలకు కానీ, మున్సిపల్ ఎన్నికలకు కానీ, జిల్లా పరిషత్ ఎన్నికలు కానీ పోటీ చేస్తుందా లేదో చూడాలి. మరి గతంలో పోటీ చేయనన్నారు, ఇటీవల కాలంలో పోటీ చేస్తారని ప్రచారం జరుగుతుంది. ఆ పార్టీ అధిష్టానం, ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. వైఎస్ఆర్సీపీ ఈసారి సర్పంచ్ ఎన్నికలు కానీ మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేస్తుందా లేదా స్పష్టంగా చెప్తే కేడర్లో వాళ్ళకు కొన్ని అభిప్రాయాలు ఉంటాయి. మరి ఆ దిశగా వెళ్తుందో లేదో చూడాలి. కూటమి ప్రభుత్వం అయితే సర్పంచ్ ఎన్నికల్లో ఖచ్చితంగా వారు వన్ సైడ్ లాగా జరగాలి. ప్రజలు మెచ్చిన ప్రభుత్వం కాబట్టి ప్రజల కోసం ప్రజలు పట్టం కట్టాలి. సర్పంచ్లు కూడా గ్రామాలకి ప్రథమ పౌరులు కాబట్టి వాళ్ళంతా కూడా కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులు కూటమి ఖాతాలోకి రావడానికే కూటమి పెద్దలు ప్రయత్నిస్తున్నారు. ఏదేమైనా జనవరి 31 తారీఖు లోపు ఆంధ్రప్రదేశ్లో గ్రామాలకి సర్పంచ్ ఎన్నికలు జరగడానికి ఎన్నికల కమిషన్ ఆ దిశగా ఏర్పాట్లు చేస్తుంది. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.